Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి గురువారం ఉన్నట్టే ఇయ్యాల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, నిలువు పందిరి పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు. ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ కిరణ్ రెడ్డితో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో వివిధ పంటల సాగులో అనుభవాలు. komurambheem asifabad జిల్లా sirpur మండలం మహాగావ్ గ్రామానికి చెందిన వెరుకోడే శంకర్తో ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత నలభై మూడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై ఐదు శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా మీరింటున్నారు కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి నిలువు పందిరి పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు డాక్టర్ కిరణ్ రెడ్డితో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
ఇటీవల కాలంలో ఉమ్మడి adilabad జిల్లాలో ఎక్కువగా సాగవుతున్న సరికొత్త పంట డ్రాగన్ ఫ్రూట్ అనొచ్చు. ఈ సాగులో అనేక పద్ధతులు ఉన్నాయి. అందులో ఒకటి ట్రెల్లీస్ అంటే నిలువు పందిరి పద్ధతి. మరి ఈ నిలువు పందిరి పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు ఎలా చేయాలి, ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి, దీని సాగుకు ఎంత ఖర్చు అవుతుంది, ఇట్లాంటి వివరాలన్నీ చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల సహాయ అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం కిరణ్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించి ముఖ్యంగా ఈ ట్రెల్లీస్ పద్ధతి ఏదైతే ఉందో దీనికి సంబంధించి సమాచారం చెప్తారా?
సో గత కొద్ది సంవత్సరాలుగా చూసుకుంటే మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆహారపు అలవాట్లు అనేవి మారుతున్నాయి. సో దానికి తగ్గట్టుగానే మన రైతులు కూడా కొత్త పంటల వైపు అడుగేస్తున్నారు. సో దాంట్లో ముఖ్యమైన వాళ్ళు మన యువ రైతులు. సో ఆ కొత్త పంటల్లో ఒకటి మన డ్రాగన్ ఫ్రూట్. సో ఇంతవరకు మనం పోల్స్ అండ్ రింగ్ పద్ధతిలో ఎక్కువ సాగు చూసాం.
ఆదిలాబాద్లో కూడా పోల్స్ అండ్ రింగ్ పద్ధతిలోనే కొంతమంది రైతులు చేస్తున్నారు. సో ట్రెల్లిస్ పద్ధతిలో కూడా చేయొచ్చు. సో ఎలా చేయాలనేది మనం ఈరోజు చెప్పుకుందామండి.
అయితే మనం ఈ ట్రెల్లిస్ పద్ధతిలో ఎట్లా చేయాలి అనే దానికంటే ముందు అసలు ఈ ట్రెల్లిస్ పద్ధతికి రింగ్ పోల్కు మధ్య ఏమన్నా తేడాలు ఉన్నాయా ఉంటే చెప్తారా?
రింగ్ అండ్ పోల్లో ఏంటంటే ఒక పోల్ ఉంటుంది, దానిపైన ఒక రింగ్ పెడతారు. అట్లాంటి ఫైవ్ హండ్రెడ్ వరకు ఒక ఎకర్లో పడతాయి మనకు. ప్రతి పోల్కి నాలుగు వైపులా నాలుగు మొక్కలు నాటుతారు. సో దానివల్ల ఏంటంటే స్పేస్ అనేది అక్కడ వేస్ట్ అవుతుంది. ఒక పోల్కి ఇంకో పోల్కి మధ్య ఉండే ఎయిట్ ఫీట్ కానీ టెన్ ఫీట్ కానీ వేస్ట్ అవుతుంది.
మధ్య
సో ఇక్కడ మనం ట్రెల్లిస్ మెథడ్లో ఏంటంటే ఆ స్పేస్ని ఫిల్ చేస్తూ మనం కొన్ని టెక్నిక్స్ ద్వారా ఆ గ్యాప్ని ఫిల్ చేస్తామండి. దాని ద్వారా ఏమవుతుందంటే మనకు లాభం రెట్టింపు అయ్యే ఛాన్స్ ఉంది.
అసలు ఇప్పుడు ఈ ట్రెల్లిస్ విధానంలో ఎట్లా నాటాలి మొక్కలు అనేది దాని గురించి చెప్తారా?
సో ఫస్ట్గా మనం ఏం చేసుకోవాలంటే మన ల్యాండ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ల్యాండ్ని రోటోవేటర్ సహాయంతో పొడిగా చేసుకోవాలి. ముఖ్యంగా పెద్ద పెద్ద బెడ్డలు కానీ రాళ్ళు కానీ లేకుండా చేసుకోవాలి. దాని తర్వాత ప్రతి వరుసలో మొదటి పోల్ని ఒక టెన్ ఫీట్ హైట్ ఉండేట్టుగా చూసుకోవాలి మనం. సో టెన్ ఫీట్ పోల్ తర్వాత ప్రతి టెన్ ఫీట్ పోల్ తర్వాత మూడు సెవెన్ ఫీట్ పోల్స్ వేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రతి సెవెన్ ఫీట్ పోల్స్ తర్వాత ఇంకో టెన్ ఫీట్ పోల్, అలా ఆల్టర్నేట్గా ఒక టెన్ ఫీట్ ఒక సెవెన్ ఫీట్ పోల్స్ వేసుకోవాలి. సో తర్వాత ఏంటంటే ప్రతి పోల్కి పోల్కి మధ్య ఎనిమిది నుంచి పది అడుగుల దూరం ఉండేట్టుగా చూసుకోవాలి. సో ఆ దూరంలో మనం ఒకటిన్నర నుంచి రెండు ఫీట్ల మధ్యలో వెదురు కర్రలు అమర్చుకోవాలి. సో ప్రతి వెదురు కర్రకి అటువైపు ఇటువైపు రెండు మొక్కలు నాటుకోవాలి. సో ఒకవేళ మనం adilabad జిల్లాలో నల్లరేగడి నేలలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నీటి నిల్వ ఉండే ఛాన్స్ ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే డ్రాగన్ ఫ్రూట్ అనేది నీటి నిల్వ ఉంటే చనిపోతుంది. సో అందుకే ఎర్రరేగడి నేలలో లేని సమస్య మనకి ఏంటంటే నీటి నిల్వ సమస్య. సో అందుకే ఎత్తైన బెడ్లు ఆల్మోస్ట్ ఒక ఫీట్ వరకు ఏర్పరచుకోవాలి మనం. సో ఆ బెడ్ల మీద మనం ఈ వెదురు కర్రలు నాటిన తర్వాత మనం మొక్కలు నాటుకుంటే ఒకవేళ వర్షాలు ఎక్కువ పడ్డా కూడా నీరు నిల్వ అనేది బెడ్ల మధ్యలో ఉంటాయి తప్ప మొక్కలకి అంటదు. సో దానివల్ల మనం అధిక వర్షాల నుంచి డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్ని కాపాడుకోవచ్చు. సో మనం నాటుకున్న పోల్స్లో దాని కొన భాగంలో మనం ఒక ఇనుప యాంగిల్ అమర్చుకోవాలి. అది ఒకటిన్నర ఇంచెస్ మందంలో ఉండాలి, రెండు నుంచి రెండున్నర ఫీట్ పొడవు ఉండాలి. దాన్ని మనం అడ్డంగా ప్రతి పోల్కి అమర్చుకోవాలి ఒకే ఎత్తులో. టెన్ ఫీట్ కానీ సెవెన్ ఫీట్ కానీ ఒకే ఎత్తులో అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత దాన్ని నట్ సహాయంతో బిగించుకోవాలి. దాని తర్వాత ఆ ఐరన్ యాంగిల్స్ పోల్కి అటువైపు ఇటువైపు ఒక మూడు రంధ్రాలు చేసుకోవాలి. సో దాని గుండా four mm eight gauge Tata J వైర్ని ఆ మూడు రంధ్రాల గుండా పోనిస్తూ సో చివరి పోల్స్కి ఏదైతే బిగించబడిన ఈ ఐరన్ యాంగిల్ ఉందో దానికి మనం బిగించాలి. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ముందు నుంచి నాటుకున్న మొక్కలు ఆ వెదురు కర్రల ద్వారా ఎదుగుతూ ఆ పైన జిఐ వైర్స్ని దాటిన తర్వాత ఆ జిఐ వైర్స్ మీద పరచబడతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ వెయిట్ని మొత్తం ఆ వైర్స్ పైన పడేలా చేస్తాం.
హ్మ్.
సో దాని తర్వాత ఏవైతే ఎక్స్ట్రా పిలకలు వస్తాయో వాటిని మనం తుంచకూడదు.
హ్మ్.
దాని నుంచే మనకు ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ వస్తుంటాయి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పద్ధతిలో సాగు చేయడం వల్ల ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయి? వాటి గురించి చెప్తారా?
ప్రయోజనాలు అంటే మనకు ఆబ్వియస్లీ ఇప్పుడు మనకు దాంట్లో రెండు వేల మొక్కలు పడతాయి పోలన్ రింగ్లో.
హ్మ్. ఆ!
దీంట్లో మనం నాలుగు నుంచి పదివేలు మనం మొక్కకి మొక్కకి ఉండే గ్యాప్ని బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
సో దానివల్ల మినిమం మనకు రెట్టింపు దిగుబడి అయితే వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే పెట్టుబడి అనేది విత్ ఇన్ the రెండు సంవత్సరాల లోపలే మనం రిటర్న్ తీసుకోవచ్చు.
ఆ!
ఇంకోటి ఏంటంటే మన ల్యాండ్ అనేది వేస్ట్ అవ్వదు. సో అట్లా దీనివల్ల ఇట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఈ ట్రెల్లిస్ పద్ధతి అంటే ఈ నిలువు పందిరి పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్‌ని సాగు చేయడం గురించి చెప్తూ దీనివల్ల ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఏ రకంగా నాటాలి, నేల ఎట్లా సిద్ధం చేసుకోవాలని చెప్పింది కదా! మరి ఈ ట్రెల్లిస్ విధానంలో సాగు చేస్తున్నప్పుడు పాటించాల్సిన ఏమైనా యాజమాన్య పద్ధతులు ఉంటే వాటి గురించి చెప్తారా?
యాజమాన్య పద్ధతులు అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీటి యాజమాన్య పద్ధతి ఎట్లా ఉండాలంటే ఎడారి మొక్క కాబట్టి చాలా తక్కువ నీరే యూజ్ చేసుకుంటుంది.
హ్మ్. ఆ!
ఎండాకాలంలో మనం ఎక్కువ నీరు కావాలని అనుకుంటాం, బట్ ఎండాకాలంలో దీనికి చాలా తక్కువ నీరు అవసరం.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీన్ డేస్ ఒకసారి ఒక half an hour one hour పెట్టినా కూడా సరిపోతుంది. వర్షాకాలం అది పూత కాయ దశలో ఉంటుంది కాబట్టి అప్పుడు వాటర్ని యూటిలైజ్ చేసుకుంటుంది.
హ్మ్.
సో వర్షాలు పడుతున్నా కూడా నీళ్లు పెట్టినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకోటి చీడపీడల నివారణ వచ్చేసరికి దీంట్లో మెయిన్గా ఫంగస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది వర్షాకాలం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం సాఫ్ వాడుకోవచ్చు.
ఆ!
సో మొక్కలు పెట్టినప్పుడే మనం నియంత్రించుకోవాలంటే డ్రెంచింగ్ చేయాలి బయో ఫంగిసైడ్స్ సూడోమోనాస్ అండ్ ట్రైకోడర్మాతో.
హ్మ్. ఆ! హ్మ్.
సో అది తప్ప ఇంకా చీమలు వస్తాయి, దానికి మనం నీమ్ ఆయిల్ కొట్టొచ్చు.
హ్మ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం ఉన్న నీమ్ ఆయిల్ని ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్ వాడితే మనకు చీమల నుండి బెడద తక్కువ ఉంటుంది.
హ్మ్. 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 ఇంకేమైనా తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటదా?
తెగుళ్ళు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఏమి లేవు, ఒక ఫంగస్ ఒకటే ఉంది.
హ్మ్. హ్మ్.
మిగతావి మన బుక్లోనే ఉన్నాయి, బట్ ఇంకా అవి ఫీల్డ్లోకి అటాక్ ఏం కాలేదు.
హ్మ్.
ఒకటి పచ్చపురుగు అనేది గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు వస్తుంది.
హ్మ్.
సో దానికోసం మనం క్లోరో కొట్టుకోవాలి కెమికల్స్లో అయితే త్రీ ఎంఎల్ పర్ లీటర్ వాడాలి.
ఆ! అయితే ఇప్పుడు ఈ ట్రెల్లిస్ విధానంలో నిలువు పందిరి పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్‌ని సాగు చేయాలనుకుంటే ఎంతవరకు ఖర్చు అవుతది? ఆ వివరాలు చెప్తారా?
సో రింగ్ అండ్ పోల్లో అయితే మనకు ఫైవ్ ల్యాక్స్లో అయిపోతుంది.
హ్మ్.
సో ఇక్కడ మనకు ఒక సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ అవుతుంది, బేస్డ్ ఆన్ మనం ఎట్లాంటి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ వాడుతున్నాం అని దాన్ని బట్టి.
హ్మ్. ఆ!
సో మొక్కలు కూడా పెంచినవి వాడుతున్నామా, జస్ట్ కొమ్మలు తీసుకొచ్చి పెట్టినామా అని చెప్పి.
అయితే ఇప్పుడు ఈ పద్ధతిలో సాగు చేసినప్పుడు పంట కోత సమయంలో ఏ రకంగా సౌలభ్యంగా ఉంటది? ఎంతవరకు బాగుంటది? ఎంతవరకు ఇది ఫలితం ఇస్తది?
ఇప్పుడు ఇప్పుడు ట్రెల్లిస్ మెథడ్లో కొమ్మలు అనేవి స్ప్రెడ్ అయి ఉంటాయి, వ్యాపించి ఉంటాయి.
అవును.
కాబట్టి మనకు కూలీలకు కానీ మనం కానీ కట్ చేసినప్పుడు ఆ ముళ్ళు గుచ్చడం కానీ వాటికి గాలి వెలుతురు తగలడం కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి సో పోల్ అండ్ రింగ్ మెథడ్లో దీనికి దీనికి అడ్వాంటేజ్ ఉందని చెప్పొచ్చు.
అవును.
దాంతో పోలిస్తే మన ట్రెల్లీస్కి అడ్వాంటేజ్ ఉందని చెప్పొచ్చు.
హ్మ్. అయితే దీంట్లో రాబడి ఎంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది? ఎట్లా ఉంటుంది రాబడి?
ఫస్ట్ ఇయర్లో అయితే మనము జూన్ కల్లా మనకు ఎనిమిది నెలలు కంప్లీట్ చేసుకుంటే జూన్ నుంచి డిసెంబర్ లోపు ఎంతో కొంత శాంపుల్ ఫ్రూట్ వస్తాయి మనకు.
హ్మ్. హ్మ్.
అది హైయెస్ట్గా మనకు ఒకటి రెండు టన్నులు కూడా తీసిన వాళ్ళు ఉన్నారు ఫస్ట్ ఇయర్లో.
హ్మ్. హ్మ్.
సో సెకండ్ ఇయర్ నుంచి ఎకనామిక్ ఈల్డ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అది మనకు టెన్ టన్స్ తీసిన వాళ్ళు కూడా ఉన్నారు సెకండ్ ఇయర్ నుంచి, బేస్డ్ ఆన్ వాళ్ళు ఎంత కరెక్ట్గా యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు దాన్ని బట్టి.
హ్మ్. అవును.
సో హైయెస్ట్గా మనకు ట్వంటీ టన్స్ వరకు కూడా వెళ్తుందని చెప్తున్నారు. బట్ ట్రెల్లిస్ అనేది ఫోర్ ఇయర్స్ వరకు చేసిన వాళ్ళు గుజరాత్లోనే ఉన్నారు.
హ్మ్.
సో మనకు వాళ్ళు మాత్రమే చెప్తున్నారు ట్వంటీ టన్స్ వరకు తీయొచ్చు దీన్ని అని చెప్పి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ ట్రెల్లీస్ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్న లేదా చేయాలనుకున్న రైతుల కోసం మీరిచ్చే సూచనలు, సలహాలు ఇంకేమైనా ఉంటే సూచిస్తారా?
సూచనలు అంటే లైక్ ఎవరైతే కొత్తగా చేయాలనుకుంటున్నారో వాళ్ళు ట్రెల్లిస్లోనే స్టార్ట్ చేస్తే బెటర్.
హ్మ్.
ఎందుకంటే పోల్ అండ్ రింగ్ మెథడ్లో మీకు ఒకవేళ రేటు తగ్గింది అనుకోండి, దాంట్లో దిగుబడి తక్కువ వస్తుంది కాబట్టి మీకు కొంచెం అంత ఆశించినంత దిగుబడి కానీ లాభాలు కానీ రాకపోవచ్చు.
హ్మ్. అవును.
అదే ఈ ట్రెల్లిస్ మెథడ్లో అనుకోండి, మీకు రేట్లు తగ్గినా కూడా డబుల్ త్రిబుల్ వస్తుంది కాబట్టి మనం సర్వైవ్ అవ్వచ్చు ఫార్మర్స్ అనేవాళ్ళు.
హ్మ్. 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 అయితే సాధారణంగా దీనికి అనుకూలమైన సమయం ఏది అని చెప్పొచ్చు?
మనము ఏప్రిల్ మే ఎక్కువ ఎండలు ఎప్పుడు ఉంటాయో అప్పుడు కాకుండా ఎప్పుడైనా మనం నాటుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఏంటంటే ఫస్ట్ ఇయర్లో మనం పంట తీయాలనుకుంటే మాత్రం జూన్ కల్లా మనకు ఎనిమిది నెలలు కంప్లీట్ అయి ఉండాలి.
ఆ!
సో అట్లా చూసుకుంటే మనం అక్టోబర్ కానీ సెప్టెంబర్ కానీ పెట్టుకుంటే మనకు ఫస్ట్ ఇయర్లోనే పంట ఆశించినంతగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది, ఈ పంట బాగుందని చెప్పి.
అంటే ఇప్పుడు మామూలుగా ఇతర పంటల్లాగా కాకుండా, అంటే కాలంతో సంబంధం లేకుండా, వానాకాలం, ఎండాకాలం ఇట్లా సంబంధం లేకుండా ఏడాది పొడవులా ఆహ్, ఎప్పుడైనా వేసుకోవచ్చా ఈ పంట?
ఏడాది పొడవునా ఎప్పుడైనా వేసుకోవచ్చు.
హ్మ్.
యాక్చువల్గా దీన్ని జూన్ నుంచి డిసెంబర్ వరకే పంట కాలం, I mean ఫ్రూట్ వచ్చేది.
హ్మ్. ఆ!
బట్ కొంతమంది రైతులు ఆల్రెడీ ఎవరైతే ఫైవ్ ఇయర్స్ ప్లస్ నుంచి చేస్తున్నారో వాళ్ళు టూ ఇయర్స్ వయసు దాటిన తోటని ఎల్ఈడి లైట్స్ అమర్చుకున్నారు.
హ్మ్.
ఎల్ఈడి లైట్స్ అమర్చుకొని సో దాని ద్వారా ఆఫ్ సీజన్లో, ఆఫ్ సీజన్ అంటే మనకు ఇప్పుడు డిసెంబర్ తర్వాత జనవరి నుంచి మే వరకు ఆ టైంలో కూడా పంట తీస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ మనకు సీజన్లో ఉన్నంత పంట రాదు, కాకపోతే మనకు కంటిన్యూస్గా పంట వస్తుంది కాబట్టి అది ఆఫ్ సీజన్ కాబట్టి రేట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఆ!
సో ఆల్మోస్ట్ ఈక్వల్గా లాభమే వస్తుంది.
హ్మ్. చాలా సంతోషం కిరణ్ రెడ్డి గారు. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్‌కి సంబంధించి ట్రెల్లిస్ విధానంలో ఎట్లా సాగు చేయాలి, ఈ పద్ధతిలో సాగు చేస్తే రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనే దాని గురించి చక్కగా వివరించారు. అట్లాగే ఈ పద్ధతిలో సాగు చేస్తున్న రైతులకు పాటించాల్సిన సాగు మెళుకువల్ని కూడా సూచించారు. ఇప్పటికే సాగు చేస్తున్న రైతులు కానీ, ఇక సాగు చేయాలన్న ఆసక్తి ఉన్న రైతులు కానీ ఈ పద్ధతులు పాటించి ఈ ట్రెల్లిస్ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ను సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని, సూచనల్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా నిలువు పందిరి పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ కిరణ్ రెడ్డితో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ ముచ్చటను త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది మన భాష మన యాస మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ఇనుండ్రి వివిధ పంటల సాగులో అనుభవాలు. komurambheem asifabad జిల్లా sirpur మండలం మహాగావ్ గ్రామానికి చెందిన వెరుకోడే శంకర్తో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో వివిధ పంటల సాగులో తన అనుభవాలను తెలియజేయడానికి komurambheem asifabad జిల్లా sirpur మండలం మహాగావ్ గ్రామానికి చెందిన రైతు వెర్కడ శంకర్ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే శంకర్ గారు.
నమస్తే సార్.
ముందుగా చెప్పుండ్రు, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
ఐదు ఎకరాలు ఉన్నది సార్ నాకు భూమి. అది నల్ల, అది ఎర్రది ఉన్నది, రెండు రకాల భూమి ఉన్నది సార్.
అది ఏ రెండు రకాల భూమి. ఈ ఐదు ఎకరాల భూమి కూడా ఒక దగ్గరనే ఉన్నదా?
ఒకే జాగాలో ఉన్నది సార్.
మరి ఈ ఐదు ఎకరాల భూమికి నీళ్ళ సౌలత ఎట్లున్నది?
నీళ్ళు ఉన్నది సార్.
బావి ఉందా?
ఆ బావి ఉన్నది.
ఆ బావి ఎండాకాలం కూడా ఉంటాయా నీళ్ళు?
ఉంటాయి.
అయితే మరి పోయిన ఆనకాలం ఈ ఐదు ఎకరాల్లో ఏమేమి పంటలు వేసినావు?
పత్తి వేసిన సార్, సోయా వర్షాకాలం
వర్షాకాలంలో పత్తి సోయ వేసినావు.
పత్తి సోయా అవి తీసి ఇవి రబీలో వేసుకున్నా సార్. జొన్న, శనగలు, గోధుమలు అవి వేసిన సార్.
ఇప్పుడు జొన్న తప్ప మిగతా పంటలన్నీ మీకు చేతికి వచ్చేసినాయి.
వచ్చినాయి సార్.
పత్తి ఎన్ని ఎకరాలు సాగు చేసిండ్రు? ఎన్ని బ్యాగులు వేసిండ్రు?
నాలుగు ఎకరాల సార్.
నాలుగు బ్యాగులు వేసిండ్రా? అందులో అంతర్ పంట కంది వేసిండ్రా?
అవును సార్, కంది కూడా ఉండే.
సోయా ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
సోయా ఒక ఎకరం సార్.
ఒక ఎకరం. మరి ఈ నాలుగు ఎకరాల్లో పత్తి మీకు ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది?
ఇరవై దాకా వచ్చింది సార్ నాలుగు ఎకరాల.
అట్లనే మరి సోయా కూడా వేసిండ్రు కదా, సోయా ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
ఆరు వెళ్ళింది సార్, ఆరు. ఒక బ్యాగ్ ఒక బ్యాగ్.
మంచిగానే వెళ్ళినాయి మరి మీకు ఒక్క ఎకరం కాబట్టి. ఇక ఈ పంటలు తీసిన తర్వాత ఎప్పుడు వేసుకున్నారు ఈ గోధుమ కానీ ఈ శనగలు కానీ?
అవి ఇప్పుడు వేసినాం సార్, అది దీపావళి అయినాక.
అయినా ఆ గోధుమ రకం తెలుసా?
అరే తెలియదు సార్, అది పేరు, దాని పేరు తెలియదు నాకు.
ఎక్కడి నుంచి తెచ్చిండ్రు మరి విత్తనాలు?
జైనూర్ మార్కెట్ సార్, జైనూర్.
ఎంత వేసిండ్రు ఈ గోధుమని?
ఒక బ్యాగ్ సార్ ఇరవై కిలోలు.
ఇరవై కిలోలు. ఒక ఎకరానికి సరిపోయిందే?
ఒక ఎకరం సరిపోలేదు సార్, తక్కువనే,
ఒక ఎకరం కంటే తక్కువ భూమిని.
తక్కువ భూమిలో.
మరి ఈ గోధుమ సాగు చేయాలంటే మనం భూమిని ఎట్లా తయారు చేసుకోవాలి?
అది దున్నుకుంటాం సార్, దున్నుకొని వేస్తాం గోధుమలు సార్.
గోధుమ పంటని ఏ పంట అడుగునే వేసిండ్రు? అంటే ఏ పంట తీసినాక వేసిండ్రు?
అవి సోయా తీసినాక సార్.
సోయా తీసిన.
ఎట్లా నాటుకున్నారు మరి? అంటే మొక్కకు మొక్కకు ఎంత దూరం, వరుసకు వరుసకు ఎంత దూరం గోధుమ?
అది ఇట్లా చల్లినాం సార్ ఇట్లానే.
చల్లేసిండ్రు, వరుసలు వరుసలు కాదు.
కాదు కాదు సార్, ఇట్లానే చల్లేసినాం.
అయితే దీనికి ఏమన్నా పురుగులు రోగాలు వస్తాయా గోధుమ పంటకు?
దానికి పురుగులు ఉన్నాయి సార్.
ఏం రావు,
ఏం రావు, పురుగులు ఉన్నాయి దానికి.
ఏం రోగాలు కూడా రావు. అంటే ఇట్లా ఆకుల మీద ముడతలు, ఆకులు ఇట్లా
దానికి గోధుమలకు ఉన్నాయి సార్ అవి రోగాలు ఉన్నాయి.
ఏముండయి? ఈ గోధుమకు ఎన్ని నీళ్ళ తడులు ఇవ్వబడుతుంది?
ఐదు ఆరు సార్.
ఐదారు. ఎప్పుడెప్పుడు ఇవ్వబడుతుంది?
వారానికి ఒకసారి సార్.
వారానికి ఒకసారి. ఎన్ని రోజులకు చేతికి వస్తుంది ఈ గోధుమ పంట?
మూడు నెలలకు వచ్చేస్తుంది సార్.
మూడు నెలలకు వచ్చేస్తుంది. తొంభై రోజులలో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఒక ఎకరాలో ఎన్ని వెళ్ళినాయి మరి మీకు?
రెండు కుంటలు వెళ్ళిన సార్.
అంటే మీ తినడానికే పెట్టుకున్నారా లేకుంటే అమ్మడానికే?
తినటానికి లేదు, తినడానికి.
తినడానికి. శనగలు కూడా వేసినామన్నారు కదా, ఎంత భూమిలో పెట్టిన శనగలు?
కొంచెం వేసిన సార్, దానికి ఎక్కువ తిన్న మందం వేసిన, క్వింటల్న్నర అయిపోయింది తినడానికి సార్,
ఇది కూడా మీకు తినడానికే, అంటే పప్పుకు శనగలు తినడానికి.
తినడానికి.
మరి ఈ శనగలు కానీ గోధుమలు కానీ మన కలుపు సమస్య వస్తుంటుంది ఈ యాసంగిలో, వస్తే ఎట్లా తగ్గించుకున్నారు మీరు?
కలుపు ఇట్లనే తీసేస్తాం సార్ మేము చేతితోనే.
మనుషుల చేతనేనా, చేతులతోనే?
అవును సార్, చేతులతోనే.
మందులు కొట్టడం అవన్నీ ఏం చేయరు.
అవి కొట్టాం సార్, దానికి చేతులతోనే తీసేస్తాం.
ఇప్పుడు శనగ పంట సాగు చేసిండ్రు కదా, ఈ శనగ పంటకు ఎన్ని నీళ్ళ తడులు అవసరం పడతాయి?
రెండే సార్, దానికి ఎక్కువ అవసరం లేదు.
రెండేనా? ఎప్పుడెప్పుడు
వారం ఒకసారి ఇస్తే అయిపోతుంది సార్, రెండు సార్లు
చూసుకుంటా, అంటే తడి లేకుండా చేయాలి. అంటే మంచు పడుతుంది కదా, దాంతోనే వస్తాయంటారు కదా.
వస్తుంది. కానీ కొంచెం లేట్ అయింది సార్, దాని టైం ప్రకారం వేస్తే మంచిగా వస్తుంది. కొంచెం లేట్ అయింది వేసుడు.
ఇప్పుడు ఈ పత్తి, సోయాబీన్, గోధుమ, శనగ ఈ పంటలన్నీ చేతికి వచ్చినాయి.
శనగ వచ్చినాయి సార్.
ప్రస్తుతం మీ భూమిలో ఏ పంట ఉన్నది?
ఇప్పుడు జొన్న ఉన్నది సార్, ఇంకా
జొన్న. జొన్న ఎన్ని ఎకరాల భూమిలో ఉంది?
ఎకరం వరకు ఉన్నది సార్.
ఎకరం వరకు. ఇవేం రకం జొన్నలు సాగు చేసిండ్రు?
హైబ్రిడ్ సార్ అది, జేకేఎం.
అయితే ఈ జొన్న కొరకు మరి భూమిని ఎట్లా తయారు చేసుకున్నారు? ఏ పంట తీసిన తర్వాత జొన్నని వేసిండ్రు?
దాంట్లో వడ్లు వేసి ఉండే సార్, అది పోయింది వడ్లు.
వరి.
అయిపోయినాక ఇవి వేసిన సార్.
దీన్ని ఎట్లా చల్లుకున్నారా, వరుసలు పెట్టుకున్నారా?
చల్లుకున్నామే సార్ దీన్ని కూడా.
దీన్ని కూడా చల్లుకున్నారా? దీంట్లో ఏమన్నా కలుపు వస్తుందా మరి ఎండాకాలంలో సాగు చేసే జొన్నలు?
కొంచెం కొంచెం వస్తుంది సార్, దాన్ని చేతి మీద తీసేస్తాం.
చేతి మీద తీసేసారు. సరే, ఎవరెవరు పని చేస్తారు మీ చేనులో? అంటే ఎంతమంది పని చేస్తారు? మీ ఇంట్లో చేస్తారా, కూలీలా?
మేము ముగ్గురు లేదు సార్, మేము ముగ్గురు ఇంట్లో వాళ్ళు చేస్తాం. ఎక్కువ ఉంటే లేబర్ పెట్టుకుంటాం, ఎక్కువ గడ్డి ఉంటే.
ఎట్లా మరి ఇంటి వాళ్ళు చేసుకుంటే మంచిగా, లేబర్లను పెడితే మంచిగా,
ఇంటి వాళ్ళు చేస్తే మంచిగా కదా.
లేకుంటే వాళ్ళకే పోతాయి?
మనం ఇంటి వాళ్ళు చేస్తే మనకు డబ్బులు బతుకుతాయి కదా సార్.
అవును.
లేబర్ పెట్టుకుంటే పైసలు పోతాయి మనకి.
ఈ జొన్న పంటకు కూలీల అవసరం ఎట్లా ఉంటుంది?
కూలీలు అది ఎప్పుడో అది గడ్డి ఎక్కువ ఉంటేనే పెట్టుకుంటాం, లేకపోతే పెట్టాం సార్, అవసరం లేదు,
ఎప్పుడెప్పుడు ఉంటుంది కూలీలు? అవసరం లేదు. చాలా తక్కువ భూమిలో పెట్టిండ్రు కాబట్టి మీకు అవసరం లేదు.
అవసరం లేదు.
ఈ జొన్న పంటకు పురుగులు కానీ రోగాలు కానీ మనకు కనిపిస్తాయా? కనిపిస్తే ఎట్లా తగ్గించుకుంటారు మీరు?
ఈ జొన్నకి ఇప్పుడు అయితే లేదు సార్, లేవు పురుగులు గిరుగులు ఏం లేవు.
ఏం లేవు. ఇంకెన్ని రోజులైతే ఈ పంట మీకు చేతికి వస్తుంది మరి?
వారం రోజులు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అవి కూడా తినడానికేనా లేకుంటే అమ్మేస్తారా?
అవి ఎక్కువ ఉంటే అమ్మేస్తా సార్.
అందాజ ఎన్ని క్వింటాల వరకు వెళ్తాయి మీకు?
ఇప్పుడు అంజదా మూడు నాలుగు క్వింటాలు వెళ్తాయి సార్.
కొన్ని మీరు ఉంచుకొని ఇక ఎక్కువ అనుకుంటే అమ్మేస్తారు.
అమ్మేస్తాం ఎక్కువ ఉంటే.
వ్యవసాయం ఎడ్లతో చేస్తారా, ట్రాక్టర్ గింత ఉన్నదా మీకు?
ఎడ్లతోటి ఉంటే ఎడ్లతోటి చేస్తాం సార్. ఎక్కువ పని ఉంటే ట్రాక్టర్ పెట్టుకుంటాం, తక్కువ సాగు ఉంటే ఎడ్లతోనే చేసేస్తాం.
ఇప్పుడు కోసేటప్పుడు ఏమన్నా కూలీలు అవసరం పడుతుందా లేకుంటే మీ ఇంటోలే కోసేస్తారా?
మేము ఇంటి వాళ్ళకు ఇస్తాం.
ఎక్కడ క్రేషర్కు తరలిస్తారా లేకుంటే చేత్తోని?
చేత్తోనే చేత్తోనే చేస్తాం.
పట్టుడు పట్టుడు విత్తనాలు వేరు చేయడం,
విత్తనాలు అది కూడా మేము ఇంటి వల్ల చేసుకుంటాం. అది అల్లరి పెట్టుకుంటాం వద్దు ప్రెషర్ మీద
క్రేషర్ మీద. మరి ఇంకా ఏమన్నా కూరగాయలు పెట్టి అమ్మచ్చు కదా, మరి అట్లా ఆలోచన ఉన్నదా మీకు?
ఉన్నది కానీ కంపౌండ్ లేదు సార్. అట్లా ఆలోచన ఉన్నది కానీ కంపౌండ్ లే లేదు కాబట్టి కూరగాయలు వేయలేదు.
ఎప్పుడు ఈ పంటలే వేస్తుంటారు.
ఇదే ఎక్కువ
మీకు అడవి దగ్గర ఉంటుంది కదా, ఈ అడవి పందుల బెడద కానీ ఈ అడవి జంతువుల బెడద కానీ ఉంటుందా మీకు?
ఉంటాయి సార్.
వాటిని ఎట్లా తరిమేస్తుంటారు?
నేను చేనులోనే ఉంటా సార్.
ఎప్పుడు చేనులోనేనా?
చేనులోనే ఉంటా, రాత్రి అంతా మొత్తం చేనులోనే ఉంటా.
అంటే శబ్దాలు చేస్తుంటారా లేకుంటే అవే వెళ్ళిపోతాయా?
లేదు సార్, నేను ఉంటా సార్.
శబ్దాలు చేస్తారా?
సార్ చప్పుడు చేస్తాం సార్.
చప్పుడు చేస్తారు ఏదైనా ఒకటి? జొన్న పంటకు ఈ పిట్టెలు కానీ చిలుకలు కానీ వస్తాయంటారు కదా, వాటిని ఎట్లా తరిమి కొడతారు?
వస్తాయి అవి అది ఉంటుంది సార్. మాది గోపుని అంటాం, బండ కొట్టరు, అది గోపుని అంటాం మేము.
దాన్ని బట్టి కొడితే వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి ఆ సౌండ్ కూడా.
సౌండ్లు కూడా చేస్తుంటారు. మొత్తానికి మరి మీరు ఎన్ని ఏళ్ళ వ్యవసాయం చేయబట్టి?
చిన్నతనం నుంచి చేస్తున్నాం సార్.
ఎట్లా మరి వ్యవసాయంలో లాభం ఉన్నది అంటారా?
మంచిగా చేస్తే వస్తుంది సార్ లాభం.
మంచిగా అంటే ఎట్లా చేయాలా వ్యవసాయం?
కష్టపడి చేయాలి సార్ దాన్ని. కొంచెం మనం ఎక్కువ పని మనం ఎక్కువ చేస్తేనే మనకి దిగుబడి వస్తుంది సార్. మనం గడ్డి ఇవి అవి ఉంటే రావు.
ఏ సమయానికి చేయాల్సింది ఆ సమయానికి చేయాలంటారు.
సమయానికి వేసుకుంటే మంచిగా వస్తుంది.
మీ దగ్గరికి వస్తుంటారు ఎవరైనా అంటే పంటను చూడడానికి ఏమన్నా పురుగులు రోగాలు వచ్చినప్పుడు మీది మీకే నిర్ణయం తీసుకొని కొడతా ఉంటారు.
ఎవరు రారు ఎవరు రారు. మేమే నిర్ణయం తీసుకుంటాం.
ఇంకేమైనా ఉన్నాయా మీకు గోదలు కానీ మేకలు కానీ కోళ్ళు కానీ?
లేవు సార్, గొర్రెలు మేకలు లేవు. ఏం మేము పెంచాం, మేము మేము అసలే పెంచాం సార్ దానికి.
అవి పెంచుకుంటే మంచిదే కదా, ఎందుకంటే మీకు అడవి దగ్గర ఉన్నాయి కదా, పెంచుకుంటే లాభం ఉంటుందేమో.
అడవి దగ్గర ఉన్నది కానీ మాది మహారాష్ట్ర సంస్కృతి ఉన్నది సార్, పెంచొద్దని దానికోసం మేము పెంచాం.
పెంచారు. ఈ ఊరి యొక్క ప్రత్యేకత అంటే ఇదే అంటారా మహారాజ్?
మహారాజు సూరజ్ మహారాజ్ మహారాజ్ సూరజ్ మహారాజ్ ఇది ఊరు సార్.
ఆ మహారాజ్ పేరు చెప్పండి. ఆయన ఏం చెప్పిండు అంటే ఆయన బోధనల్లో ఏముంటాయి?
అది భోజనాల్లో బాగా మంచిది, ఇది సలహాలు ఉంటాయి సార్. దాన్ని కోళ్ళు మేకలు అవి తినద్దు, మందుకు దూరం ఉండాలి, తాగుడు అవి దాని గురించి చెప్పిండు మహారాజ్. దాని ప్రకారం మేము ఇప్పుడు ఉంటున్నాం సార్.
ఎలాంటి ఈడ మాంసాహారం ఉండదు, మందు ఉండదు.
ఏముండయి సార్.
ఎప్పటికీ వ్యవసాయాన్ని ఇట్లనే కొనసాగిస్తారా మరి?
ఇట్లానే సార్.
మంచిది వెరుకోడే శంకర్ గారు, మరి మీ సాగు చేస్తున్నటువంటి మీ వ్యవసాయ అనుభవాల్ని, మీరు సాగు చేస్తున్నటువంటి పంటల సాగు అనుభవాల్ని మాతో పంచుకున్నారు. మరి మీరు మున్ముందు ఇంకా వివిధ పంటలు సాగు చేసి అందులో మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో వివిధ పంటల సాగులో అనుభవాలు komurambheem asifabad జిల్లా sirpur యు మండలం మహాగావ్ గ్రామానికి చెందిన వెరుకోడే శంకర్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చటను కూడా త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇది ఇయాలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో విత్తన శుద్ధి ఆవశ్యకత ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి జవాబులు చెప్తారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.